Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 36. ఆరుష్ నయని నైట్ లేట్గా పడుకున్న ఎర్లీగానే ముంబై స్టార్ట్ అయిపోయారు. ముంబై అనగానే లాస్య కూడా అంత నిద్ర వదిలేసి ఎర్లీగా లేచింది. వీళ్ళింటికి వచ్చేసరికి దగ్గర దగ్గర మార్నింగ్ 8 అయ్యింది అంతే. అప్పటికే రమేష్ గారికి తెలిసి ఉండటంతో ఆయన కావాలని వేరే వర్క్స్ ఏమీ పెట్టుకోకుండా ఆ రోజు ఆఫ్టర్నూన్ వరకు ఫ్రీగా అట్టు పెట్టుకున్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు అని మెసేజ్ చెక్ చేస్తూ ఉన్నారు సెక్యూరిటీతో. వాళ్ళు మాన్షన్లోకి అడుగు పెట్టారు అని తెలియటంతో అప్పటి వరకు లాన్లో ఉన్న ఆయన బయటకు రావడానికి లేచారు. మామూలుగా రోజు ఆ టైంకి వాళ్ళ ముగ్గురు అక్కడే లాన్లో ఉంటారు. ఎప్పుడైనా రాజేశ్వరి గారు గుడికి వెళ్తే ఆ టైంకి గుడికి వెళ్తారు. ఇక ఆ రోజైతే మొత్తం అందరూ అక్కడే ఉన్నారు. ఈలోపు రమేష్ గారు లేచి హడావిడిగా బయటకు వెళ్ళబోతూ ఉంటే ఎక్కడికి అన్నారు. ఇప్పుడే వచ్చేస్తానని చెప్పి ఆయన బయటకు వెళ్ళిపోయారు. అంత హడావిడిగా వెళ్తున్నారు అని చూశారు కానీ ఇక టాపిక్ వదిలేసి మామూలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. కారులోనే ఆ ఇంటికి ఎంటర్ అవ్వగానే ఆ చుట్టుపక్కల అవన్నీ చూసుకుంటూ ఉన్నాడు ఆరుష్. అంతకుముందు చదువు కోసం వెళ్ళినా ఆల్మోస్ట్ 2 మంత్స్కి ఒకసారి వస్తూనే ఉండేవాడు. కానీ హెల్త్ బాగాలేదు అని తనకి ప్రాబ్లం ఉందని తెలిసిన తర్వాత పూర్తిగా ఇంటికి అంకితం అయిపోవడంతో ఈ ఇల్లు అంటే ఒక రకమైన ఎమోషన్ వచ్చేసింది. ఇన్ని రోజులు దూరంగా ఉండటంతో మళ్ళీ తిరిగి ఇన్ని నెలల తర్వాత ఆ ఇంటికి రావడంతో ఆ ఇంటిని అలానే చూస్తూ ఉన్నాడు. ఇంతలో వాళ్ళు కార్ దిగబోతూ ఉంటే ఎదురుగా ఉన్న రమేష్ గారిని చూసి గట్టిగా హగ్ చేసుకొని, నేను మీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను డాడ్ అన్నాడు ఆరుష్. ఆ మాటకు నువ్వు రావడమే నిజంగా నాకు పెద్ద సర్ప్రైజ్, ఇంకా ఏ సర్ప్రైజ్ వద్దు, అమ్మకి నాన్నమ్మకి ఏం చెప్పలేదు, వాళ్ళకి సర్ప్రైజేలే రా అని వెనకాల ఉన్న నయనిని చూసి బాగున్నావా నయని అని పక్కన ఉన్న లాస్యని చూసి దా అని ఎత్తుకొని ముద్దు చేశారు. ఆయన మీదకు దూకేసింది లాస్య. ఇద్దరినీ అలా చూసి వీళ్ళు చాలా నవ్వుకున్నారు. మీరొస్తారని తెలియక నార్మల్గా లాన్లో ఉన్నారు, పదండి వెళ్దామని చెప్పి వీళ్ళ ముగ్గురిని తీసుకొని లాన్ వైపు వెళ్ళారు రమేష్ గారు. అక్కడ మాట్లాడుతూ ఉన్న గౌతమి గారు, రాజేశ్వరి గారు నార్మల్గా వెనక్కి తిరిగి చూసి వస్తున్న నలుగురిని చూసి కన్నా అనుకుంటూ లేచి ఇద్దరు ఫాస్ట్గా వచ్చారు. వాళ్ళని చూసి ఆరుష్ కూడా ఫాస్ట్గా నడుస్తూ వాళ్ళ అమ్మని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఆవిడ ఎగ్జైట్మెంట్తో గట్టిగా ఏడ్చేస్తూ ఉండటంతో ప్లీజ్ మా ఏడవకు, ఇటు చూడు, నేను నీకోసం వచ్చాను కదా, నువ్వు అలా ఏడుస్తుంటే నాకు చాలా హర్టింగ్గా ఉంటుంది, ప్లీజ్ అన్నాడు నెమ్మదిగా. ఆ మాటకు కొంచెం సర్దుకొని, నిన్ను ఈ ఇంట్లో చాలా రోజుల తర్వాత చూశారు కదా కన్నా, అందుకే అలా ఎమోషనల్ అయ్యాను, I'm sorry, I'm so sorry అంటూ వెనుక ఉన్న నయని ఇంకా లాస్య వాళ్ళని విష్ చేశారు. ఆరుష్ గ్రానీని హక్ చేసుకుని ఎలా ఉన్నావు గ్రానీ అని అడిగాడు. నువ్వు బాగుంటే నేను బాగున్నట్టే అంది ఆవిడ.
ఓకే, మీరు వస్తున్నారని ఈయనకు తెలుసా? అందుకే పొద్దున్నుంచి చాలా హుషారుగా ఉన్నారు అన్నారు గౌతమి గారు అక్కడ ఉన్న రమేష్ గారిని చూసి. ఆయన ఏదో మాట్లాడబోయేలోపు మళ్ళీ ఆవిడే, నాకు ముందు చెప్పొచ్చు కదా అండి, ఆరుష్ కోసం ఏదైనా స్పెషల్గా ప్రిపేర్ చేయించడానికి. మీకు తెలిసి కూడా నాకు చెప్పలేదు. కొడుకు వస్తున్నాడు ఇన్ని రోజులకు ఇంటికి అని తనకు చెప్పలేదు అన్న ఉక్రోషంతో. ఆ మాటలు విని వాడు నాకు కూడా ఇంటిమేట్ చేయలేదు, కానీ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ చేశారు. తను చెప్పకూడదు అనుకున్నాడు కదా, అందుకే నేను కూడా తెలియనట్టు ఉండిపోయాను. అంతకన్నా ఇంకేం లేదు అన్నాడు రమేష్ గారు. కిచెన్ స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వమని ఆల్రెడీ మేనేజర్కి చెప్పానన్నారు. ఆ మాటకి వాళ్ళంతా చిన్నగా నవ్వి ఊరుకున్నారు. అందరూ మాట్లాడుతూ ఉండటంతో లాస్య అక్కడ స్కూల్ విశేషాలు అవన్నీ చెప్తూ ఉంది. నయని ఆరుష్ వైపు చూసి ఏదో సైగ చేయడంతో ఆరుష్ నయని దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకొని వాళ్ళ అమ్మ నాన్నల దగ్గర ఇంకా గ్రానీ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. వాళ్ళిద్దరిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు అందరూ. ఆరుష్ నయనికి చాలా దగ్గరగా ఉండటం, తన చేతులు పట్టుకొని ఉండటం చూసి వాళ్ళిద్దరికీ అంతకు ముందున్నంత దూరం లేదు అని అర్థమవటానికి అక్కడ వాళ్లకు పెద్ద సమయం పట్టలేదు. అంతకుముందే వాళ్ళు వెకేషన్కి వెళ్ళిన సంగతి అందరికీ తెలుసు. మనీ అంతా చెప్పింది గౌతమి గారికి. రాజేశ్వరి గారు మనసులోనే ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు, తమ మనవడి జీవితం కొంచెమైనా సంతోషంగా ఉండేలా చేసినందుకు. ఇక చాలాసేపు ఆ మాటలు ఈ మాటలు చెప్తూ కిందనే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత రాజేశ్వరి గారు కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటానని రూమ్లోకి వెళ్ళిపోయారు. లాస్య ఏవో కబుర్లు చెబుతూ ఉండటంతో గౌతమి గారు తనని తన కోసం కొన్న టాయ్స్ ఇంకా డ్రెస్సెస్ చూపిస్తాను రమ్మని తీసుకెళ్లారు. ఆరుష్ ఇంకా రమేష్ గారు అక్కడ హాస్పిటల్ గురించి ఇంకా ఇక్కడ బిజినెస్ గురించి ఏవో డిస్కస్ చేస్తూ ఉండిపోయారు. నయని అక్కడ ఉండి చేసేదేం లేక కిచెన్లోకి వెళ్తే అక్కడ మెనూ అంతా తను ఇంట్లో చేసేలానే ఉండటంతో వాళ్ళు పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేస్తూ ఉండటంతో బయటకొచ్చింది. అక్కడ ఉన్న మేనేజర్ నయనిని విష్ చేశాడు. అతన్ని చూసి నవ్వి ఎలా ఉన్నారన్నయ్య అని అడిగింది. ఆ మాటకు అతను ఫుల్ స్మైల్ ఇచ్చి చాలా బాగున్నాను, మీరెలా ఉన్నారు మేడం అన్నాడు. నయని ఒక 2 నిమిషాలు అతనితో మాట్లాడిన తర్వాత నయని అటు ఇటు చూస్తూ ఉంటే పైన మీ రూమ్ రెడీ అయింది మేడం, మీరు అక్కడ ఉండొచ్చు అన్నాడు మేనేజర్ ఆ రూమ్కి దారి చూపిస్తూ. అంతకుముందు ఆరుష్ ఉన్న రూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉన్న రూమ్ చూపించి ఈ రూమే మేడం అని చెప్పాడు. ఆ మాటకు నయని అలానే చూస్తూ ఉంటే సార్ మీ ఇద్దరి కోసం స్పెషల్గా చేపించారు మేడం అని చెప్పాడు. సరే అని ఆ రూమ్లోకి వెళ్ళింది నయని. అక్కడ వాల్ మీద వాళ్ళిద్దరూ ఇంకా లాస్య కలిసి ఉన్న పిక్ ఉంది. అది చూడగానే ఆ పిక్ను అలానే తడుముతూ ఉండిపోయింది నయని.
అది ఒకసారి డెహ్రాడూన్ వెళ్ళిన కొత్తల్లో ఒక బర్త్డే పార్టీలో దిగిన పిక్. దానిలో నుండి వీళ్ళ ముగ్గురి పిక్ సపరేట్ చేసి అక్కడ ఫ్రేమ్ చేశారు. ఇంకా కొన్ని లాస్య పిక్స్, నయని పిక్స్ ఉన్నాయి. అవి ఎప్పుడు తీశారో కూడా తెలియదు నయనికి. ఆ రూమ్ అయితే చాలా చాలా నచ్చింది నయనికి. అంత పెద్ద రూమ్ చూస్తే ఇప్పుడు వాళ్ళు ఉంటున్న ఇల్లు మొత్తం అంత ఉంటుందేమో అనిపించింది. బెడ్ అయితే వామ్మో ఇంత ఉంది అనుకొని అక్కడ ఇంటీరియర్ అన్నీ చూస్తూ ఉంది. అంతా ఏదో రాజుల కాలంలో ఉన్నట్లు ఉన్న ఆ రూమ్ అయితే అసలు బయట ఉన్న వాటికి సంబంధం లేకుండా ఉంది. ఆ రూమ్లో ఉన్న కౌచ్ మీద కూర్చొని చూస్తూ ఉంది వాళ్ళ ఫొటోస్ ఇంకా రూమ్ అంతా. అలా చూస్తూ ఉన్న నయని చూపు ఎదురుగా పడేసరికి అంతకుముందు ఆరుష్ ఉన్న రూమ్ కనిపించింది. ఆ రూమ్ చూడగానే లోపలికి రావద్దు అన్నది గుర్తు తెచ్చుకుంది ఒక్కసారిగా. కానీ తనకు లోపలికి వెళ్ళాలనిపించింది. బయటకొచ్చి చూస్తే ఎవరూ కనిపించలేదు. తను ఉన్న రూమ్ డోర్ దగ్గరకు వేసి ఆరుష్ రూమ్ దగ్గర నిలబడి డోర్కి ఉన్న నెంబర్ లాక్ చూసింది. అక్కడ డెహ్రాడూన్ ఇంటికి బాలా ఇష్యూ తర్వాత నెంబర్ లాక్ పెట్టించినప్పుడు పిన్ చెప్పి ముంబైలో తన రూమ్ పిన్ కూడా అదే అని ఆరుష్ చెప్పడం గుర్తొచ్చి ఆలోచించి ఆ నెంబర్ ఎంటర్ చేసింది. డోర్ ఓపెన్ కాగానే లోపలికి వెళ్ళి లాక్ వేసుకుంది అటు నుండి. రూమ్ అంతా చాలా నీట్గా ఇంచుమించు అంతకుముందు ఉన్న వాళ్ళ రూమ్లానే ఉంది. అక్కడ వాళ్ళకు ఉన్న ఫొటోస్ దగ్గర నిలబడి అందులో ఉన్న ఆరుష్ ఇంకా సరయు పిక్స్, ఆరుష్ పిక్స్, తన అచీవ్మెంట్ మెడల్స్ అన్నీ చూస్తూ ఉంది నయని. మరోవైపు చాలాసేపటి వరకు కూడా ఆరుష్ ఇంకా రమేష్ గారు వాళ్ళ బిజినెస్ రిలేటెడ్ థింగ్స్ డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోవడంతో రమేష్ గారు టైం చూసుకొని చాలా టైం అయిందిగా లంచ్ చేద్దాం అని హాల్లోకి వచ్చి చూసి వీళ్ళందరూ ఎక్కడ అన్నారు. అటు ఇటు చూసుకుంటూ హౌస్ మేనేజర్కు కాల్ చేస్తాను అని ఫోన్ తీసుకోబోతున్న ఆరుష్కి తన ఫోన్లో తన రూమ్ డోర్ ఓపెన్ అయింది అన్నట్లు ఉన్న అలర్ట్ మెసేజ్ చూసి ఒక్క నిమిషం దాని వంకే చూసి రూమ్లో ఉన్న సీసీ కెమెరా ఆన్ చేశాడు. కానీ అక్కడ ఎవరూ లేకపోవడం చూసి అర్థం కాక అన్ని కెమెరాస్ చూశాడు. బాల్కనీలో ఏడుస్తున్నట్టు ఉన్న నయనిని చూసి ఒక్క నిమిషం అర్థం కాక ఇందాక అలర్ట్ మెసేజ్ వచ్చిన దగ్గర నుండి టైం చూసి అక్కడి నుంచి ఉన్న రికార్డింగ్ చూడడం మొదలుపెట్టాడు. నయని రూమ్లోకి వచ్చింది మొదలు అక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ చూడడం, వాటన్నిటిని చేత్తో తడమడం, వాటిని చూస్తూ కన్నీళ్లు పెట్టడం, తర్వాత బాల్కనీలోకి వెళ్ళిపోవడం ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. ఎందుకు ఎందుకు నయని ఆ రూమ్లోకి వెళ్ళావు? ఎందుకు నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటున్నావు? నువ్వు ఇలా ఫీల్ అవుతావని ఆ రూమ్లోకి వద్దు అని వేరే రూమ్ అరేంజ్ చేశాను. అయినా ఎందుకు వెళ్ళావు? I'm sorry అనుకుంటూ ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆరుష్. వెళుతున్న ఆరుష్ను చూసి రమేష్ గారు, గౌతమి గారు లాస్య ఎక్కడున్నారో తెలుసుకొని ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. తన వెనకాల ఎవరో ఉన్నారని అర్థమైంది నయనికి. అది ఎవరో కూడా అర్థమైంది. ఎందుకంటే ఆ రూమ్లోకి పర్మిషన్ లేకుండా ఎవరూ రారు. అంత దగ్గరగా ఉన్నది ఆరుష్ అని తెలిసిన తర్వాత అతను తన కన్నీళ్లు చూడకూడదు అనుకొని అటు తిరిగి తుడుచుకోవడానికి ప్రయత్నిస్తే వెంటనే ఆరుష్ తన ఆ చెయ్యి పట్టుకొని ఆపేశాడు. తన వైపుకు తిప్పుకొని నయని కన్నీళ్లు తుడిచి I'm sorry, ఈ రూమ్లో ఈ ఫొటోస్ అన్నీ అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంటే తనని ఆపి మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు అంది నయని. నువ్వు బాధపడుతున్నావు నయని మా ఇద్దరి పిక్స్ చూసి అని ఆరుష్ అంటే, నేను బాధపడేది అందుకు కాదు, మీ నవ్వు అందులో ఎంత బాగుందో, ఆ నవ్వు నేను మళ్ళా చూడగలనా అని గట్టిగా ఆరుష్ని హగ్ చేసుకొని మధ్యలో నేను వచ్చాను కదా మీ జీవితంలోకి అని ఏడ్చేస్తూ ఉంది నయని. నయనిని కన్సోల్ చేసి అక్కడ ఉన్న చైర్లో కూర్చోబెట్టి తను నయని ముందు మోకాల మీద కూర్చొని తన చేతులు పట్టుకొని ఇటు చూడు అన్నాడు ఆరుష్. అయ్యో లేవండి అంటున్న నయని మాటలు పట్టించుకోకుండా అలానే ఉండి, నాకు సరయు అంటే ఇష్టం, ప్రేమ అన్నీ నిజమే, కానీ నువ్వంటే నాకు ఇంకా ఇంకా ఇష్టం నయని, ట్రస్ట్ మీ. ఒక మనిషికి రెండుసార్లు ప్రేమ పుడుతుందా అంటే పుడుతుంది అనే దానికి ఎగ్జాంపుల్ నేనే. సరయు అంటే ఎంత ఇష్టమో నువ్వంటే అంతకెక్కువ, చాలా చాలా ప్రేమ. సరయు లేకుండా బతకడానికి మొండిగా సిద్ధమైపోయాను. తనను దూరం పెట్టడానికి కూడా మేబీ ధ్రువ తనను నాకన్నా ప్రాణంలా చూసుకుంటాడు అన్న నమ్మకమేమో. కానీ నిన్ను దూరం చేసుకునే ధైర్యం నాకు లేదు. తన పక్కన ధ్రువ ఉన్నాడని ధైర్యం ఉంది, కానీ నీ పక్కన కనీసం వేరే వాళ్ళను ఊహించుకోను కూడా ఊహించుకోలేను. నువ్వు మా మధ్యలో రాలేదు, నువ్వు లేకపోతే లైఫ్ లేదు అని మాత్రం చెప్పను, కానీ ఇలా మాత్రం ఉండేది కాదు, అది మాత్రం నిజం. అసలు ఈ నాలుగు గోడల మధ్యలో నుంచి బయటకు వస్తానని నేను అస్సలు అనుకోలేదు. నా లైఫ్లో మళ్ళీ ఇంత పాజిటివిటీ కానీ ఇంత హ్యాపీనెస్ కానీ వచ్చింది అంటే అది కేవలం నీ వల్ల, ఇంకా లాస్య వల్ల మాత్రమే. అమ్మ వాళ్ళు నన్ను చూసి అనుక్షణం బాధపడుతున్నారని దూరంగా వచ్చేశాను, కానీ నువ్వు బాధపడుతున్నావు అని తెలిసినా నిన్ను పక్కనే పెట్టుకున్నాను. నువ్వంటే నాకు అంత ఇష్టం, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను. మన కోసం ఈ రూమ్ కాకుండా వేరే రూమ్ రెడీ చేయించడానికి కారణం ఈ ఫొటోస్ అన్నీ చూస్తే నువ్వు ఫీల్ అవుతావని, అంతేగాని నువ్వు ఇక్కడికి రాకూడదని ఇంకోటి ఇంకోటో కాదు. దయచేసి తప్పుగా అనుకోకు అని తనను దగ్గరికి తీసుకొని రియల్లీ I love you అని నయని అరచేతుల్లో కిస్ చేశాడు. ఆరుష్ చెప్పిన దానికి ఆరుష్ని మోకాల మీద నుంచి పైకి లేపి అలానే హగ్ చేసుకొని ఉండిపోయింది నయని. తన ఎమోషన్ అర్థమవుతుంటే ఏం డిస్టర్బ్ చేయకుండా అలానే ఉన్నాడు ఆరుష్. కొంచెం సేపటికి నయని సర్దుకొని అక్కడ ఉన్న క్లాక్లో టైం చూసి మీ లంచ్ టైం దాటి చాలాసేపు అయ్యింది, పదండి వెళదామంది. ఆ మాటకు తన వైపు అలానే చూస్తూ నువ్వు ఓకే కదా అన్నాడు. హా, నేను బాగానే ఉన్నాను, ఎందుకో ఆ ఫొటోస్ అన్నీ చూడగానే చాలా ఎమోషనల్ అయ్యాను. అది మీ ఇద్దరూ కలిసి ఉన్నందుకు కాదు, ఆ ఫోటోలో ఉన్న మీ నవ్వు మళ్ళీ చూడగలనా అని భయమేసింది. అందుకే మీ ఇద్దరి మధ్యలో నేను వచ్చాను అన్న ఫీలింగ్ వచ్చింది. అంతకన్నా ఇంకేం లేదు. మీ ఇద్దరిని అనుమానించే ఉద్దేశం నాకు లేదు అని చెప్పింది నయని. ఇంకెప్పుడు నువ్వు ఆ విషయం గురించి ఆలోచించకు అని తనను తీసుకొని కిందికి వెళ్ళాడు ఆరుష్.
కలిసొస్తున్న కొడుకు కోడల్ని చూసి గౌతమి గారు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ముందులో నయని ఒక బిడ్డకు తల్లి అని ఇష్టపడకపోయినా తర్వాత ఆరుష్లో వచ్చిన మార్పు చూసి తన కొడుకు సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు ఆవిడ. అయితే ఆరుష్ ఎవరికీ చెప్పలేదు లాస్య నయని సొంత కూతురు కాదు అని. ఆ విషయం అంత ఇంపార్టెంట్ అనిపించలేదు. ఒకవేళ చెప్తే ఏమవుతుంది, చెప్పకపోతే ఏమవుతుంది అని కూడా ఆలోచించలేదు. ఆ విషయం అక్కడే ఆ రోజే మర్చిపోయాడు. తనకే ఇంపార్టెంట్ కాని విషయం వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఏముంది అని వాళ్ళకెవరికీ చెప్పలేదు. ఇక అందరూ లంచ్ చేసిన తర్వాత ఆరుష్ తన ఫోన్ తీసుకొని సుధీర్ గారికి ఫోన్ చేశాడు. చాలా రోజుల తర్వాత ఆరుష్ ఫోన్ చేయడంతో ఎలా ఉన్నావు అని అడుగుతూ చాలా మాట్లాడుతూ ఉన్నారు ఆయన. మామయ్య అన్న సౌండ్కి ఆయన మాట్లాడేది ఆపేసి ఏంటి ఆరుష్ అన్నారు. సరయు ఇంట్లోనే ఉందా అని అడిగాడు. హా, ఇంట్లోనే ఉంది. ఈరోజు ధ్రువ కూడా వచ్చాడు. ధ్రువ వంట చేస్తాను అంటే సరయు హెల్ప్ చేస్తుంది. అందుకే ఇంకా లంచ్ అవ్వలేదు. ఏవో స్పెషల్గా చేస్తున్నారు. ఈవినింగ్ అయితే బయటికి వెళ్తారు కావచ్చు అన్నారు సుధీర్ గారు. ఆ మాటకు ఆరుష్ ఏం సమాధానం ఇవ్వకుండా ఒకసారి టైం చూసుకొని వాళ్ళు లంచ్ చేయడానికి మినిమం 1 అవర్ పడుతుంది, వీళ్ళు వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చూసుకొని సరే మామయ్య నేను ఇంకొక 2 అవర్స్లో అక్కడుంటాను అని చెప్పాడు ఆరుష్. ఆ మాటకు ఆయన ఒక్క నిమిషం మాట్లాడకుండా నువ్వు ముంబై వచ్చావా, ఇక్కడే ఉన్నావా అన్నారు. హా మామయ్య వచ్చాను, ముంబైలోనే ఉన్నాను, ఇంటికొస్తాను, వచ్చాక కలుస్తాను. నేను వస్తున్న విషయం అత్తకు కానీ సరయుకు కానీ చెప్పకండి, జస్ట్ గేట్ సెక్యూరిటీకి ఇంటిమేట్ చేయండి అంతే. అంటే నేను వచ్చి చాలా రోజులు అయింది కదా, ఒకవేళ ఆపుతారేమో అన్నట్టు ముందే చెప్తున్నాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు ఆయన చిన్నగా నవ్వి నువ్వు ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చినా వాళ్ళు నిన్ను ఆపరు అని, నయని వచ్చిందా, వస్తే తనని కూడా తీసుకొనిరా, తను మన ఇంటికి రాలేదు కదా అన్నారు ఆయన. ఆ మామయ్య వచ్చింది, తనను కూడా తీసుకొని వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి లాస్య నువ్వు ఇక్కడే ఆడుకుంటూ ఉండు, మేము బయటకు వెళ్ళొస్తామన్నాడు ఆరుష్. లాస్య సరే అని చెప్పి నిద్రొస్తుంది అనడంతో గౌతమి గారు లోపలికి తీసుకొని వెళ్ళారు. ఆరుష్ నయనిని తీసుకొని తనే డ్రైవ్ చేస్తా అంటూ సరయు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటి లోపల అడుగు పెట్టబోతూ ఉండగా టెన్షన్గా ఉన్న ఆరుష్ చేతిని గట్టిగా పట్టుకుంది నయని. అప్పుడే లంచ్ చేసి కూర్చొని ధ్రువ ఏదో అంటుంటే తనతో పోట్లాడుతూ ఉన్న సరయు ధ్రువ షాక్ అయ్యి మెయిన్ డోర్ వైపు చూస్తూ ఉండటంతో ఏంటి అని వెనక్కి తిరిగి చూసిన సరయు లోపలికి వస్తున్న నయని ఇంకా ఆరుష్ని చూసి తను కూడా లేచి నిలబడి అలానే చూస్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.